అని చెప్పేసి
ఆ టాస్క్ ఎత్తున్నప్పుడల్లా కూడా అది బాలదులు అదేంట్రా అటెళ్ళింది. అంటే కొంచెం స్లాంగ్ కూడా. సో, కామెడీ వేలో మనకి బయట మనం ఫ్రెండ్స్ ఎలా మాట్లాడు <chuckles> అది అయింది.
వాళ్ళు పిచ్చిగా నవ్వుకున్నారు. టెలికాస్ట్‌లో ఏమవుతుందో తెలీదు కానీ, ఇదేంటన్నా ఇటెళ్ళింది?
అయింది. అవును. <laughs> ఆ!
ఇదేంటన్నా అంటే అసలు నవ్వుకొని చచ్చిపోయారు ఆళ్ళు.
ఆ!
మళ్ళీ రావడంతో ఇది బాహుబలి అనేది దానికి ముద్దు పెట్టారు. బాలి ముద్దు పెడితే no Baahubali.
అవునవును. <laughs> <laughs>
Bigg Boss please Bigg Boss.
Baahubali లేదు బిగ్ బాస్. <laughs> సో, అవన్నీ చాలా ఫన్ జనరేట్ అయ్యాయి.
<chuckles>
అవన్నీ టెలికాస్ట్ అయ్యాయి. ఎందుకంటే మనం స్టార్టింగ్ మాట్లాడుకున్నట్టు తక్కువ మంది ఉన్నారు కాబట్టి అవన్నీ బయటికి చూపించినట్టుంది.
హ్మ్. ఆ!
అండ్ లాస్ట్ 2 వీక్స్ కళ్యాణ్ అండ్ తనూజ బాగా క్లోజ్ అయినట్టు అనిపిస్తుంది. సో, ఎందుకని ఎక్కడ ఏ పాయింట్‌లో క్లోజ్ అయ్యారంటావు? అంటే ఇంకా అయిపోయింది, మన రియాలిటీలోకి వచ్చేద్దాం అనుకున్నారా?
ఆ! నాకు అట్లా ఏం తెలీదు.
హ్మ్.
తక్కువ మంది ఉన్నప్పుడు ఆబ్వియస్‌లీ ఎవరి దగ్గరైతే మీరు కంఫర్టబుల్ ఫీల్ అవుతారో వాళ్ళతో ఎక్కువ ఉంటాం మన ఫ్యామిలీ మెంబర్‌లో.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఇంట్లో ఇంట్లో వాళ్ళ దగ్గరికి ఎలా అయితే ఎళ్తామో అక్కడ ఇంట్లో వాళ్ళు అయిపోతారు.
అవును. హ్మ్.
ఎక్కువ డేస్ ట్రావెల్ అయితే. ఇప్పుడు నేను రీతు అట్లానే ఉండేవాళ్ళం.
హ్మ్. అవును. అవును.
సో, అట్లానే తనూజ కళ్యాణ్ కూడా లాస్ట్‌కి స్టార్టింగ్‌లో మమ్మల్ని ఎవరెవరు ఏమన్నా at the end of the day వాళ్ళకి వాళ్ళకి ఒక బాండ్ ఫార్మ్ అయిపోయి వాళ్ళతో మాట్లాడాలి, వాళ్ళతో ఉండాలి అనేది వచ్చేస్తది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు భరణి గారు, సుమన్ అన్న ఎలా బెస్ట్ ఫ్రెండ్స్‌లా ఉన్నారో నేను రీతు కూడా అలాగే ఉన్నాం.
అవును. అవును. హ్మ్. హ్మ్.
అండ్ లాస్ట్‌కి వచ్చేటప్పటికి కళ్యాణ్, తనూజ కూడా అట్లానే ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది జస్ట్.
అయితే మన